Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో కందిపప్పు టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక వన్ కప్పు వరకు కందిపప్పు, ఒక ఏడు వరకు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఈ కందిపప్పును దీంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి వేసేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా కడిగితే సరిపోతుంది. పప్పులు ఎప్పుడైనా కూడా బాగా వాష్ చేయొద్దు. ఇప్పుడు అదే బాండీలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి one and half tablespoon వరకు పసుపును వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కందిపప్పుని దీంట్లో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ పప్పును ఇప్పుడు సగం వరకు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది పప్పు ఉడకడానికి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటోలని వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే పప్పు. నా స్టైల్లో నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి.
ఇంతేనండి, మన పప్పు అయితే అయిపోయింది కర్రీ. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. పప్పు ఇలా చేస్తే మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పప్పు అన్నం వడియాలు సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.